నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం చుంచులూరులో అంకమ్మ మల్లెంకొండేశ్వర స్వామి ఆలయంలో గ్రామస్తులు భక్తి శ్రద్ధలతో పొంగళ్ల కార్యక్రమాన్ని నిర్వహించారు. మహిళా భక్తులు ఆలయ ప్రాంగణానికి చేరుకుని పొంగళ్లు పెట్టి నైవేద్యాలు సమర్పించి అనంతరం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. నూతన ఆలయం నిర్మించి రెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ కార్యక్రమం చేసినట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు మల్లికార్జున, సాంబయ్య, శివప్రసాద్, ఇంద్ర, మధు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అంకమ్మ మల్లెంకొండ దేవస్థానం కట్టి ఇప్పుడు ఇప్పుడు రెండో సంవత్సరం అయింది. రెండో సంవత్సరం అయింది. ఈరోజు అంకమ్మకి పొంగళ్ళు వేటలు అన్నీ పెట్టుకొని తిరునాళ్ళు జరుగుతుంది. తిరునాళ్ళు చేస్తున్నాము. అందరం కూడా ఎన్నేళ్ళ నుంచో అంకమ్మ దేవస్థానం కట్టాలని మా నాయనోళ్ళు కానీ మా అన్నోళ్ళు కానీ ఈ రోజు కాదు ఎన్నాళ్ళ నుంచో మేము అనుకుంటున్నాము. ఎప్పుడూ ఇట్లా కుదరలేదు. సరే, ఈ రోజుకి ఆ మహాతల్లి ఆ భాగ్యం ఇచ్చింది. ఒక సంవత్సరం అయింది. మేమందరం కూడా కలుసుకొని ఒక మాట మీదగా అందరం నేను చెప్పిన మాట వాళ్ళు వింటాం, వాళ్ళు చెప్పిన మాట నేను వింటాం. అందరం కూడా ఒక కలుసుకొని ఈ దేవస్థానం కట్టడం జరిగింది. ఆ మహాతల్లి అందరిని కూడా లక్షణంగా కాపాడి లక్షణంగా చూడాలని కోరుకుంటున్నాను.
చుంచూరు నమస్కారం. చుంచులూరు గ్రామం తరపున మేము కోరపు వంశస్థులము. ఈ గుడి కట్టి ఈ రెండో సంవత్సరం సందర్భంగా మేము చుంచులూరు గ్రామస్తులు అందరం కలిసి దీన్ని జయప్రదంగా దీన్ని నిర్వహిస్తాము. ఇట్లా ఎల్లవేళలా ఇట్లా అంకమ్మ మల్లింకొండ మాకు కాపాడుతుంది. మేము ఇట్లే జయప్రదంగా చేయాలని కోరు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరూ సహకరిస్తున్నాం.